హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha vlogs U S A.
Bhogi రోజు మార్నింగ్ తీసిన వీడియో ఇది. మార్నింగ్ చాలా ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ వింటర్ నడుస్తుంది కదా, చాలా చలిగా ఉంటుంది. ఇంకా మైనస్లోకి వెళ్ళలేదు కానీ ఎక్కువగానే ఉంటుంది చలి. ఇండియాలో ఉండి ఉంటే ఈ టైంకి భోగి మంటలు వేసుకుని చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. బట్ ఇక్కడ ఆప్షన్ లేదు కాబట్టి అండ్ రిమైనింగ్ భోగి స్నానాలు చేయించడము, ఇంట్లో ముగ్గులు వేసుకోవడం, పిండి వంటలు వండుకోవడం, ఇవే అనమాట భోగి మా స్పెషల్స్. ఈవినింగ్ అయితే భోగి పళ్ళు పోయడం, పేరెంటాలకి వెళ్ళడం అండ్ చాలా ఫన్గా ఉంటుంది ఈవినింగ్ అయితే. లాస్ట్ ఇయర్ సంక్రాంతి టైంకి ఇక్కడ కూడా హాలిడేస్ నడిచాయి పిల్లలకి. బట్ ఈ ఇయర్ అయితే ఎగ్జామ్స్ అన్నమాట. సో చాలా బిజీ బిజీగా ఉన్నారు కిడ్స్. భోగి స్నానం చేయించేసి శ్రేయాంష్ని స్కూల్కి పంపించేశాను. ముందు రోజే ఇంకా ముగ్గులు అవి ఏమీ పెట్టలేదు, ఆ రోజు మార్నింగే చేసుకుందాం అన్నట్టు గడపకి పసుపు రాసి ముగ్గు పెడుతున్నాను ఇక్కడ. నేను ముగ్గు వేసేటప్పుడు గుమ్మానికి కొంచెం గ్యాప్ ఇచ్చి నేను ముగ్గు స్టార్ట్ చేస్తాను. నడవడానికి వీలుగా ఉంటుంది, లేదంటే వేసిన పది నిమిషాల్లోనే ముగ్గు అంతా తొక్కేస్తారు. సో అందుకని కొంచెం గ్యాప్ ఇస్తానన్నమాట. డైలీ రెగ్యులర్గా చాక్పీస్ యూస్ చేసి నేను ముగ్గు వేస్తూ ఉంటాను. బట్ ఇలా మన ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మాత్రం బియ్యపిండి యూస్ చేసి ముగ్గు వేస్తాను. బియ్యపిండితో ముగ్గు వేస్తే చాలా బాగుంటుంది అండ్ ఏదో చాలా కళగా ఉంటుంది అనమాట. ఇలా ముగ్గులు వేసేటప్పుడు టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేసి వేశారనుకోండి, కరెక్ట్ ప్రపోర్షన్స్లో వస్తాయన్నమాట. అప్పటికప్పుడు ఆన్లైన్లో చూసాను అనమాట ఈ ముగ్గు. ఈ లోటస్ ఉంది కదా, చాలా బాగా అనిపించి ఒకసారి పేపర్ మీద డ్రా చేసి నెక్స్ట్ వేయడం స్టార్ట్ చేశాను. ఇంక టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేయాల్సింది. ఇండియాలో ఉంటే ముందు రోజు నైటే భోంచేసేసి అప్పటి నుంచి ముగ్గులు వేయడం స్టార్ట్. అమ్మ ముగ్గులేస్తుంది, నేను రంగులేస్తాను, ఏదైనా డిజైన్స్ ఉంటే మళ్ళీ నేనే వేస్తాను అనమాట. ఇంటి పక్కన వాళ్ళకి కూడా నేనే వేసేదాన్ని చిన్నప్పుడు. అంత ఇష్టం అనమాట నాకు ముగ్గులు అంటే. ఇప్పుడు కొంచెం ప్రాక్టీస్ తప్పి కొంచెం అట్లా ఇట్లా వస్తున్నాయి కానీ చాలా బాగా వేసేదాన్ని. ఆ పోత కూడా చాలా సన్నగా వేసేదాన్ని అని చెప్పి అందరూ అప్రిషియేట్ చేసేవాళ్ళు అనమాట. అవునా అనిపించేది నాకు. ఇంక నేను కలర్స్ కూడా ఏం తీసుకురాలేదనమాట. బాగా చలిగా ఉంటుంది, బయట నిలబడి ముగ్గు వేస్తామా లేదా అన్నట్టు. బట్ వేసాను అట్లా నిలబడి. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా, అందుకని మన బియ్య పిండితోనూ కుంకుమతోనూ కొంచెం అడ్జస్ట్ చేసి కలర్స్ అన్నీ దిద్దాను అనమాట.
మనం ముగ్గుని ఓన్లీ పసుపు, కుంకుమ అండ్ బియ్యపిండితో వేసినా కానీ చాలా బాగా వస్తుంది. అండ్ చిన్న చిన్న ముగ్గులు వేస్తే ఇంకా అందంగా ఉంటుంది అనమాట. అండ్ ఫైనల్ అయితే ఇలా వచ్చింది. ఈ ఫస్ట్ వేసింది మాత్రం కొంచెం సాగింది కానీ రిమైనింగ్ అన్నీ మంచి ప్రపోర్షన్స్లో వచ్చాయన్నమాట. చాలా బాగా వచ్చింది చూడడానికి. ఆ రోజు మార్నింగ్ దేవుడిని తీసి కూడా క్లీన్ చేయాల్సి వచ్చింది, ఇంకా తప్పలేదన్నమాట ఆ రోజు. చాలామందికి న్యూ ఇయర్ తర్వాత కొత్త సంవత్సరం వచ్చిందని చెప్పి దేవుడి రూమ్ని కూడా క్లీన్ చేసుకునే అలవాటు ఉంటుంది. నాకైతే అది కొత్త సంవత్సరంగా కన్సిడర్ చేసుకోను. సో దేవుడి మందిరం కూడా క్లీన్ చేయాలన్నమాట. సంక్రాంతి టైంకి నేను దేవుడి మందిరం అంతా క్లీన్ చేసుకుని ఫొటోసు, అక్కడున్న ఐడల్స్ అన్నీ కూడా మంచిగా క్లీన్ చేసుకుంటాను. బెడ్ సైడ్ టేబుల్స్ ఉంటాయి కదా, ఆ టేబుల్ని నేను దేవుడి మందిరం కింద కన్వర్ట్ చేసుకున్నాను అనమాట. ఈవినింగ్ అయితే డోర్స్ క్లోజ్ చేయొచ్చు అన్నట్టు నేను ఇలా కన్వర్ట్ చేశాను. డైరెక్ట్గా ఆ పీట మీద పెట్టేసే కన్నా రెడ్ క్లాత్ వేస్తే మంచిదని చెప్పి మా ఫ్రెండ్ ఒకరు చెప్పారు. సో అప్పటి నుంచి అదే ఫాలో అవుతున్నాను. ఇంకా ఈ వెండి సామాన్లు అన్నీ కూడా సిల్వర్ క్లీనింగ్ లిక్విడ్ తీసుకొచ్చాను అనమాట, దాంతోనే క్లీన్ చేస్తున్నాను. మంత్లీ వన్స్ మాత్రమే ఈ క్లీనింగ్ లిక్విడ్ యూస్ చేస్తాను. రిమైనింగ్ డేస్ నార్మల్గా వాటర్లో క్లీన్ చేసేస్తాను అనమాట. మా ఇంట్లో రెండే రెండు ఫొటోస్ ఉన్నాయి. ఒకటి లక్ష్మీదేవి ఫోటో, ఇంకొకటి పార్వతీ పరమేశ్వరుల ఫోటో. ఆ రెండు కూడా క్లీన్ చేసేసి గంధం పసుపు పెట్టి అలంకరిస్తున్నాను. నేను వీటిని ఇండియా నుంచి తెచ్చుకోలేదు. ఫొటోస్ ప్రింట్ తీసి ఫోటో ఫ్రేమ్స్ విడిగా తీసుకుని అలా పటాల కింద అరేంజ్ చేసుకున్నాను. లెవెన్ ఓ క్లాక్ అలాగా మాకు ఇండియా నుంచి వేయించిన పార్సిల్ వచ్చిందనమాట. యాక్చువల్గా ఫోర్టీన్త్కి ఎక్స్పెక్టెడ్ డేట్ ఇచ్చారు. సంక్రాంతికైనా వస్తుందా లేదా ఈ పార్సల్ అనుకున్నాము. కరెక్ట్గా భోగి రోజు వచ్చింది. కొత్త బట్టలు వేసుకోవడానికి చాలా హ్యాపీ అనమాట. ఈలోపు ఈ అన్బాక్సింగ్ వీడియో కూడా చేశాను. ఇండియా నుంచి వచ్చిన సంక్రాంతి పిండి వంటలు అని చెప్పి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. యా, భోగి రోజు ఈ రెడ్ కలర్ ఫ్రాక్ వేసుకుంటున్నాను. ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. క్లాత్ చాలా బాగుంది అండ్ షైనీ షైనీగా ఉందనమాట. ఫెస్టివల్ లుక్ వస్తుంది. అండ్ నెక్ దగ్గరకు వచ్చేసేటప్పటికి చాలా బాగుంది నెక్. అండ్ హ్యాండ్స్ చూసారా, three by fourth hands, full length వచ్చింది. అండ్ క్రింద కూడా ప్రిల్స్ వచ్చాయన్నమాట. ఓవరాల్ డ్రెస్ అయితే ఇలా ఉంది. వేసుకుంటే కూడా చాలా బాగుంది. ఎలా ఉందో చూపించేస్తా చూడండి. ఈవినింగ్ భోగిపళ్ళు ఈవెంట్ ఉంది. సో అక్కడికి వెళ్ళడానికి అని చెప్పి రెడీ అవుతున్నాను. చాలా సింపుల్గానే రెడీ అవుతున్నాము. శ్రేయాంష్కి ఫస్ట్ సెమిస్టర్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ జరుగుతున్నాయన్నమాట. నెక్స్ట్ డే వచ్చేసి మ్యాప్ ఎగ్జామ్ ఉంది. సో మధ్యలో వాడిని ప్రిపేర్ చేయించుకుంటూ ఎగ్జామ్కి నేను రెడీ అవుతున్నాను అనమాట. నేను రెడీ అయిన తర్వాత శ్రేయాంష్ని కూడా రెడీ చేయాలి. ఇక్కడ నేను హెయిర్ కూడా చాలా సింపుల్గానే లీవ్ చేసుకుంటున్నాను. ఎగ్జామ్ టెన్షన్ పిల్లలకి ఎంత ఉంటుందో తెలియదు కానీ మదర్స్కి మాత్రం హై ఫీవర్ వచ్చేస్తూ ఉంటుంది.
చదివావా లేదా, ఈ సమ్ వచ్చిందా లేదా, ఓ ప్రిపేర్ చేయిస్తూనే ఉన్నాను. బట్ శ్రేయాంష్ క్విక్ లర్నర్, అంత టెన్షన్ తీసుకోడు. ఎగ్జామ్స్ చాలా కూల్గా రాస్తాడు, మంచి మార్క్స్ వస్తాయి. ఇది వచ్చేసి మా శ్రేయాంష్కి వేసే కుర్తా. ఇది నేను చెప్పాను అనమాట, డిజైన్ ఇట్లానే ఉండాలి, నెక్ ప్యాటర్న్ అట్లా ఉండాలి, ఈ ప్యాటర్న్ లేదు శ్రేయాంష్కి అని చెప్తే మా తమ్ముడు <laughs> చాలా షాప్స్ తిరిగి తీసుకొచ్చాడనమాట. కొత్త బట్టలు కదా, దానికి పసుపు పెడుతున్నాను అనమాట. ఈ పసుపు రాసి శ్రేయాంష్ని రెడీ చేసేసిన తర్వాత ఇంట్లో పూజ ఉంది, ఆ పూజ చేసుకుని తర్వాత భోగిపళ్ళు ఈవెంట్కి వెళ్ళాలి. ఇండియా నుంచి వచ్చిన స్వీట్స్ అవన్నీ తింటున్నాడు. దేవుడి కోసమని సపరేట్గా తీసేసాను. తీసిన తర్వాత కాజు కట్లీ ఇష్టం, అది తింటున్నాడు అనమాట. మార్నింగే అంతా క్లీన్ చేసేసుకుని ఈవినింగ్కి రెడీగా పెట్టుకున్నాను. ఈవినింగ్ దీపం పెట్టేసి పూజ చేసుకోవడానికి అని చెప్పి. రెగ్యులర్గా మా ఇంట్లో స్వామివారికి అభిషేకం చేసే అలవాటు ఉంది. నీళ్లతోనే బాగా ఎక్కువ చేస్తాము. అండ్ ఎక్కువ పెద్దగా ఈవెంట్ జరిగినప్పుడు మాత్రం పంచామృతాలు అట్లా చేస్తానన్నమాట. అండ్ ఇవన్నీ ఇండియా నుంచి తీసుకొచ్చిన స్వీట్స్ స్వామివారికి ప్రసాదం సమర్పించి మనశ్శాంతి సుఖ సంతోషాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. నాకు పూజకు పార్ట్నర్ ఎవరైనా ఉన్నారంటే మా శ్రేయాంశే. చెప్పిన ప్రతి శ్లోకం నేర్చుకుంటాడు. నేర్చుకుని వచ్చి దేవుడి ముందు కూర్చుని చెప్తాడనమాట. పూజ అయిపోయిన తర్వాత భోగిపళ్ళకి స్టార్ట్ అయ్యాము. నిండు పౌర్ణమిలా ఉంది ఈరోజు, చంద్రుడు చాలా బాగున్నాడు. ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చిన్న పాప ఉంది, ఆ పాపకి భోగిపళ్ళు పోస్తుంటే వచ్చామన్నమాట. ఇది ఆంధ్ర స్టైల్, మనలాగే భోగిపళ్ళు పోస్తారు. పువ్వులు, రేగిపళ్ళు, డబ్బులు, చెరుకుగడ అన్నీ వేసి భోగిపళ్ళు పోస్తారనమాట. భోగిపళ్ళ బ్యాక్ డెకరేషన్ కూడా తనే చేసుకుంది ఓన్గా. అండ్ పిల్లల్ని పెట్టుకుని డెకర్ కొంచెం చేసుకోవాలన్నా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. చాలా ఓపికగా చేసుకుంది. మధ్యలో స్వస్తిక్ రాసి కైట్స్ పైన బంతి పూలతో డెకరేట్ చేసుకుందనమాట. ఈరోజు భోగిపళ్ళ గర్ల్ తనే అనమాట. ఆడపిల్ల కలే వేరు. ఆ పట్టు పరికిణి జాకెట్ వేసుకుని నడుముకి వడ్డాణం, మెళ్ళో హారం, అబ్బా ఎంత బాగుందో. ఒకళ్ళు భోగిపళ్ళు పోయించుకుంటే ఇంకొకళ్ళు వంపే పనిలో ఉన్నారు. నేను మా శ్రేయాంశి ఒక చిన్న వీడియో బయట తీసుకున్నాం అనమాట, డెకరేషన్ బాగుంది కదా అని చెప్పి. ఇది వేరే మా ఫ్రెండ్ ఇంట్లో భోగిపళ్ళు అనమాట. వీళ్ళు తెలంగాణ స్టైల్లో చేశారు, చాలా బాగా చేశారు. ఇవి కూడా చూపిస్తాను రండి. ఫస్ట్ టైం నేను బియ్యంలో నువ్వులు కలిపి భోగిపళ్ళు వేయడం చూస్తున్నాను అనమాట. ఇందులో బియ్యము, నల్ల నువ్వులు, ఇంకా ఇండియాలో ఉంటే రేగుపళ్ళు పోస్తారు. ఇక్కడ క్రాన్బెర్రీస్ సేమ్ ఫ్యామిలీ కాబట్టి క్రాన్బెర్రీస్ యూస్ చేశారు. ఇంకొకటి ఎల్లోగా కనిపిస్తున్నాయి కదా, అవి పాలకాయలు అనమాట. బియ్యపిండిలో ఉప్పు, పసుపు, కారం వేసి చిన్న చిన్న ఉండలు చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారంట. ఇవన్నీ కలిపి భోగిపళ్ళుగా పోస్తారు పిల్లలకి.
తన పేరు కల్పన అనమాట. కల్పన వాళ్ళ ఇంట్లోనే మేము పిల్లలందరికీ భోగిపళ్ళు పోయించాము. లాస్ట్ ఇయర్ వీళ్ళ ఇంట్లోనే వేరే వాళ్ళ ఫ్రెండ్ పిల్లలకి కూడా భోగిపళ్ళు పోసారంట. ఆ పిల్లల్ని కూడా ఇక్కడే యాడ్ చేశారనమాట భోగిపళ్ళు పోయడానికి. భోగిపళ్ళు పోయడానికి పిల్లల్ని కూర్చోబెట్టడం, అక్కడి నుంచి వచ్చేసేయడం అలానే చేశారు. మా శ్రేయాంష్కి ఎందుకు ఈ ఇయర్ పోయిస్తున్నానంటే లాస్ట్ ఇయర్ కూడా మా పక్కింటి అక్క అదేంటి పోయడం మానిపించేసామని చెప్పి తీసుకెళ్ళి మరీ భోగిపళ్ళు పోసారు. సో ఇయర్ కూడా కుదిరింది కదా అన్నట్టు నేను భోగిపళ్ళు వీళ్ళందరితో కలిపి వేయించాను అనమాట. ఇంట్లో భోగిపళ్ళు వేసుకునే అలవాటు లేదు, టైం లేదు అనుకున్న వాళ్ళు టెంపుల్లో కూడా భోగిపళ్ళు ఈవెంట్ చేస్తారనమాట. పూజ చేసిన తర్వాత పిల్లలందరికీ పంతులు గారు భోగిపళ్ళు పోస్తారు. అక్కడైనా వెళ్ళి వేయించుకోవచ్చు అనమాట. ఇండియాలో ఉంటే ఈ టైంకి మా ఊరు వెళ్ళేవాళ్ళము. ఈ టైంకి చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఈవినింగ్ అయిందంటే గొబ్బెమ్మలు పెట్టి పిల్లలందరినీ గ్యాదర్ చేసి పూజ చేయించి అండ్ చుట్టూతా తిరుగుతూ డాన్స్ చేస్తూ పాటలు పాడుతూ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. బట్ ఇక్కడ కూడా చాలా బాగా జరిగింది.
ఈ సంక్రాంతి పండక్కి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రిచువల్ ఫాలో అవుతారు కదా. మా కన్నడ ఫ్రెండ్ ఇంటికి వచ్చి తాంబూలం ఇచ్చారనమాట. ఒక ప్లేటు కుంకుమ అడిగి చెరుకు గడ, బనానా, ఆరెంజ్ ఈ కవర్లు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. ఇవేమో పంచదార బొమ్మలు, ఏమంటారో నాకు పేరు గుర్తులేదు, పంచదార చిలక అనుకుంటున్నాను ఇది. ఆ కవర్లోకి వచ్చేసేటప్పటికి చాలా చిన్న చిన్న అన్నీ సేమ్ సైజు బెల్లము, కోకోనట్ అండ్ పల్లీలు ఉంటాయి కదా, అవే సైజులో ఇచ్చారనమాట. బెల్లాన్ని కూడా ఎలా కట్ చేశారు ఇంత చిన్నగా అనిపించింది. బొట్టు పెట్టి తాంబూలం చేతికిచ్చారు. కల్చర్
Please like, share and subscribe to our channel. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.